అమ్మ పెరుగు నేను
పెరుగమ్మ పోతుంటే, పెరుగు నేను పెరుగమ్మ పోతుంటే,
పెరుగమ్మ నమ్మడి వెన్నెలతో నమ్మడి, పెరుగమ్మ నమ్మడి వెన్నెలతో నమ్మడి, పెరుగు నేను
పెరుగమ్మ పోతుంటే, పెరుగు నేను పెరుగమ్మ పోతుంటే.
అమ్మా, దారబంధం తగిలి జారిందోలు మెట్ట, జారిందోలు మెట్ట మల్లెలమ్మ. ఆహా. పూల రవణమ్మ, నిరజాజి, తిరుమల్లి, సంపంగి
మొగ్గలమ్మ.
అమ్మ, పొట్టిదానికి పట్టీలన్నావు, పొడవుదానికి గాజులన్నావు, గాజులు గల్లాడగా గంధంపేట ఇవ్వగాని పక్కనున్నాడు పిలవగాని ముద్దుకు రమ్మన్నదా. అటు బస్సు బోరు ఇటు మధ్యన బస్సులో మనం వెళ్దాం రమణమ్మ.
బస్సు, అటు బస్సు ఇటు పడవ, మధ్యన పడవలో మన వెళ్దాం రావమ్మ.
చిన్న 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 పుట చిన్నరాజు తిరుమలట రాజల్లి రజలట. అమ్మలారా, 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 ఓయమ్మలారా, అమ్మలారా, మాయమ్మలారా.
టామ్.
మాట మాటకు మందులోడంత పెట్టి, మాట మాటకు, మాట మాటకు,
మాట మాటకి మందులోడంటావా? మాట మాటకి మందులోడంటావా?
మందులోడన్న సంగతి మళ్ళీ నానంటే.
ఏం చేస్తావు?
నాంచారమ్మో, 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 నా ముద్దుల గుమ్మ.
అదే. గోవిందమ్మో, గోడ మీద బొమ్మ.
తగిడి, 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 తగిడి.